నమస్తే అండి, నా పేరు చుండూరు వాసు. ఇప్పుడే ప్రగడకోటయ్య గారి శిష్యులు దామర్ల శ్రీకృష్ణ గారు మాట్లాడటం జరిగింది, వివరణ ఇవ్వటం జరిగింది. దీని మీద ఇటీవల వసనం శ్రీనివాసరావు గారు మంగళగిరికి సంబంధించి వారి వాట్సాప్ గ్రూప్ లో కావచ్చు, యూట్యూబ్ లో కావచ్చు, కొంచెం లేట్ గా చూశాను. తర్వాత ఆయన నాకు కొద్దిగా పరిచయమే శ్రీకృష్ణ గారి ద్వారా. ఆయన వాట్సాప్ గ్రూప్ లో ఆయన మెసేజెస్ కూడా నేను ఫాలో అవుతున్నాను. చాలా సంతోషం. శ్రీనివాసరావు గారు రాష్ట్రంలో చేనేత మీద కావచ్చు, లేకపోతే ఇప్పుడు వస్త్ర ఉత్పత్తి దారుల మీద కావచ్చు ఫైట్ చేస్తున్నట్లుగా నాకు ఈ మెసేజెస్ రూపంలో చూస్తున్నాం. సంతోషం. చెయ్యాల, కృషి చేయాల, పట్టుదలగా చేయాల. అయితే ఇటీవల మాచర్ల మోహన్ రావు గారి వ్యవహారంలో మీరు మాట్లాడిన వాటిలో రెండు మూడు చోట్ల, అలాగే Chirala లో స్థానిక బీసీలకే టికెట్ ఇవ్వాలి అనే అంశం మీద కావచ్చు, ప్రగడ కోటయ్య గారి ప్రాబల్యం పంతొమ్మిది వందల ఎనభై తర్వాత తగ్గింది అని నేను మీ వాయిస్ విన్నా. రెండు మూడు విషయాల్లో నేను వివరణ గాని నా అభిప్రాయం గాని చెప్పదలుచు. ఒకటి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక జాతి నిర్మాణం చేయాలి అని అన్నా, ఒకటి సాధించాలి అన్నా, ఒక కులం పునాదుల మీద ఒక మతం పునాదుల మీద అది సాధ్యం కాదు, అందరినీ కలుపుకొని ప్రయాణం చేయాలి అనని ప్రపంచ మేధావి అప్పుడే చెప్పారు. అలాగే ప్రగడ కోటయ్య గారు ఈ దేశంలో స్వాతంత్రానికి ముందు నుంచి, ఆయన బుక్స్ చదివాను కాబట్టి నాకు తెలుసు, స్వాతంత్రానికి ముందు నుంచి చేనేత పరిశ్రమని ఏ విధంగా అభివృద్ధిలోకి తీసుకురావాలి, చేనేత పరిశ్రమ మీద ఎంతమంది ఆధారపడ్డారు, ఈ దేశంలో వ్యవసాయం ప్రధాన వృత్తిగా ఎక్కువ మంది జీవనం సాగిస్తా ఉంటే రెండవ రంగం, తర్వాత రంగం చేనేత. చేనేత మీద కొన్ని కోట్ల కుటుంబాలు, కొన్ని లక్షల కుటుంబాలు ఆధారపడి జీవనం అద్భుతంగా సాగిస్తూ ఉన్నారు. అటువంటి చేనేత పరిశ్రమలో, చేనేత వృత్తిలో వివిధ ప్రాంతాల్లో వివిధ కులాలు ఆధారపడి పని చేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నాయి. అది ఒక కులానికి సంబంధించింది కాదు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే. ఓకే, మన ఉమ్మడి రాష్ట్రాల్లో తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్లో తీసుకున్నట్లయితే ప్రధానమైనటువంటి కులాలు పద్మశాలీలు, దేవాంగులు, మీరు చెప్పినట్టు తొకట్లు, వీరక్షత్రియులు, కన్య కులస్తులు నాలుగు చెప్పారు.
ఒకట్లు.
ఓకే, ప్రధాన కులాలు అవే కావచ్చేమో గానీ నాకు పూర్తిగా తెలియదు. మా ప్రాంతంలో ముస్లిమ్స్ కూడా, తెలగ కాపులకు సంబంధించిన వ్యక్తులు కూడా, మాలలో ఎస్సీ మాలలు ఈ వృత్తిలో ఈ వృత్తిలో ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది కాదు చేనేత. అనేక మంది ఆధారపడి జీవనం సాగిస్తూ ఉన్నారు. ఒకానొక దశలో ప్రగడ కోటయ్య గారి స్పీచ్ లో నేను విన్నా, నేను అప్పుడే చదువుకుంటా ఉన్నా, చేనేతకి టికెట్ ఇవ్వండి అన్నాడు గాని కులానికి టికెట్ ఇవ్వండి, మా దేవాంగులకి టికెట్ ఇవ్వండి, లేకపోతే మా పద్మశాలీలకి టికెట్ ఇవ్వండి అని ఏనాడు వ్యాఖ్యానించాల. ఆయన సభలో కూడా అదే చెప్పారు, నేను కులానికి టికెట్ అడిగేటటువంటి వ్యక్తిని కాదు, చేనేత పరిశ్రమకి, చేనేత వృత్తికి టికెట్ ఇవ్వండి. చేనేత వృత్తిలో అనేక కులాలు పనిచేస్తా ఉన్నాయి. ఆ వృత్తిలో వచ్చినటువంటి ఇబ్బందుల్ని, సమస్యల్ని చట్టసభల్లో ప్రతిభ ప్రస్తావించాలి అని అంటే చేనేత కులాలకు సంబంధించినటువంటి, చేనేత వృత్తికి సంబంధించినటువంటి, చేనేత పరిశ్రమ నడిపించేటటువంటి వ్యక్తులు గనక చట్టసభలకు వెళ్తే ఈ వృత్తి పదిలంగా ఉంటుంది. సమస్యలు వచ్చినా కూడా పోరాటం చేస్తారు, ప్రభుత్వాలు తలొగ్గుతీయి, వీటి మాటింటాయి, బడ్జెట్ లో వీళ్ళకి కేటాయిస్తారు అని భావించి ఆయన కులాలకి టికెట్ అడగాలి. అంతేకాదు, కులాలకు గనక టికెట్ అడిగారో అది బలహీన పడ్డట్లే. అంతర్గతంగా కొంత ఉండొచ్చు. ఇవాళ మీరు దేంట్లోనో చూశాను, బీరక సురేంద్ర కావచ్చు, అవ్వారు ముసలై కావచ్చు, లేకపోతే దామర్ల శ్రీకృష్ణ కావచ్చు, వీళ్ళందరూ వేవర్స్కి సంబంధించిన వ్యక్తులే. మా వాళ్ళు ఇంకా కొంచెం ముందుకు వేసి అలా కుల ప్రస్తావన తీసుకొచ్చినట్లు ఉంటుంది, మేము ఇక్కడ ఇంకా వీళ్లతో పాటు బీసీలు కూడా ఉన్నారు అని చెప్పి బీసీలను కూడా కలుపుకొని చట్టసభల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో బీసీలకి టికెట్ కేటాయించండి అని మిగతా కులాలను కూడా కలుపుకొని చట్టసభల్లోకి వెళ్ళటానికి ప్రయత్నం చేశారు. అది మంచి పరిణామమే. ఆ బీసీల్లో కూడా చేనేతలు కాస్త ఉంది కాబట్టి, అధిక సంఖ్యలో కాబట్టి తప్పనిసరిగా వారి పేరు ప్రస్తావన వస్తుంది.
అధిక సంఖ్య
ప్రత్యేకంగా చేనేతలు కానంటే యాదవులు దూరం అవుతారు, పల్లికారులు దూరం అవుతారు, ఇంకా చిన్న చిన్న కులాలు దూరం అవుతాయి. అదే బీసీ అనే బ్రాండ్ కింద అయితే వీళ్ళందరినీ కూడా కలుపుకొని వెళ్ళొచ్చు. మహానుభావుడు ప్రగడ కోటయ్య గారి గురించి నాకు తెలిసిన కొద్ది రెండు మూడు విషయాలు మా Chirala నియోజకవర్గంలో చెప్తాను. భారతదేశం మొత్తానికి చేనేతలకి ప్రగడ కోటయ్య గారు నాయకత్వం వహించి ఎన్నో అద్భుతాలు సాధించారు. Chirala లో ఆయన ఒక చేనేతలకే కాదు, చేనేత ఏతర రంగాలైనటువంటి వ్యవసాయ రంగం, మాకు pumping scheme, Thotavaripalem pumping scheme రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇసుక నీళ్లలో నీళ్లు పారించిన వ్యక్తి లేరు. అటువంటిది ఈ రైతాంగం పడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు, ఇక్కడ నుంచి వ్యవసాయం లేక, ఇరిగేషన్ సౌకర్యం లేక వలసలు వెళ్లేవాళ్ళు బస్సుల్లో, ట్రైన్లో, ఇతర ప్రాంతాలు. ఈ గమనించి చేనేత ఏతరులైనటువంటి ఈ ప్రాంతంలో కనీసం ముప్పై వేల ఎకరాలకి నీళ్లు అందించడానికి ఒక ఇంజనీర్, ఒక శాస్త్రవేత్త పరిశోధన చేసినా కూడా వాళ్ళకి అందలా ఇక్కడ నీళ్లు పారించవచ్చు అని. అటువంటిది వారికి ఈ భూమి మీద, ఈ ప్రాంతం మీద ఉన్న మమకారంతో వీళ్ళని ఏ విధంగా అయినా సరే వీళ్ళ దారిద్ర్యాన్ని పారద్రోలాలా, వలసలు నరికట్టాలా, కుటుంబాలు స్థిరపడాలా అని భావించి నీళ్లు రాష్ట్రంలో మొట్టమొదటిసారి ఇసుక ప్రాంతంలో నీళ్లు పారించిన వ్యక్తి మహానుభావుడు ప్రగడ కోటయ్య గారు. ఆ నీళ్ల వల్ల మేము చక్కగా రెండు పంటలు పండించుకోగలుగుతున్నాం, చక్కగా ఆదాయ మార్గాలు ఏర్పడి చక్కగా చదివించుకోగలిగారు, వేళకు రెండు పూట్ల భోజనం చేయగలుగుతున్నాము అని అంటే అది ప్రగడ కోటయ్య గారి పుణ్యం. కోటయ్య గారు ఒక చేనేతకే కాదు, ఈ ఇరిగేషన్ రంగంలో ఎక్కడ ఈ రెండు మూడు జిల్లాల్లో ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఈవెన్ కలెక్టర్ గారు కూడా కోటయ్య గారిని పిలిచి అడగండి, ఆ ఇరిగేషన్ సమస్యకి ఆయనకే తెలుసు అని చెప్పేవాళ్ళు అని అంటే ఇరిగేషన్ మీద, వ్యవసాయం మీద కోటయ్య గారికి ఉన్నంత పట్టు ఎవరికీ లేదు. అంతేకాదు, మీరు ఎనభై తర్వాత ఆయన ప్రాబల్యం తగ్గింది కదా అనే మాట కూడా విన్నా. సరే, మీ అభిప్రాయం అలా ఉందేమో, నేను చెప్తాను చూడండి. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత మా ఎలక్షన్లు జరిగినాయి. Chirala మున్సిపాలిటీ పౌర సమితి పేరుతోటి అద్భుతంగా Chirala చైర్మన్ ని గెలిపించాడు ప్రగడ కోటయ్య గారు. ఎనభై తర్వాతే అది వేటపాలెం సమితి, అది రెండు మూడు నియోజకవర్గాల్లో ఉంటుంది. అటువంటి సమితిని కూడా పంతొమ్మిది వందల ఎనభై తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో ఉప్పాల వెంకటేశ్వర్లు గారిని కోటయ్య గారు గెలిపించారు. ఆయన డెబ్బైవ పుట్టినరోజుకి, ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగులో నాకు తెలిసి, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా కోటయ్య గారి పుట్టినరోజుకి వచ్చి ప్రగడ కోటయ్య గారికి ప్రజాబంధు బిరుదునిచ్చి ఆయన డెబ్బైవ పుట్టినరోజు నాడు డెబ్బై వేల రూపాయల పరుసుని ఆయన చేతికిస్తే ఆయన ఒక్క రూపాయి వాడుకోకుండా, ఆ రోజుల్లో డెబ్బై వేలంటే చాలా విలువ. ఆయన ఈ ప్రాంతంలో విద్యను డెవలప్ చేయాలి, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీలు చేనేతలు అధికంగా ఉన్నటువంటి ఈ Chirala చుట్టుపక్కల చదువుకోలేకపోతున్నారు, సీట్లు రావట్లేదు, ఒక్క కాలేజీ మాత్రమే ఉన్నది, దాంట్లో సీట్లు సరిపోవట్లేదు అని భావించి ఆయనకి ఈ దోపిడీని అరికట్టాలన్నా, ఈ సామాజిక వర్గాల్లో ఈ ప్రాంతంలో చైతన్యం రావాలి అన్నా అది ఎడ్యుకేషన్ వల్లే సాధ్యము అని భావించి ఆ ఎడ్యుకేషన్ రంగాన్ని ఎంచుకొని ఆంధ్రకేసరి ప్రకాశం జూనియర్ కాలేజీ అని ఒక జూనియర్ కాలేజీని స్థాపించారు. చూడండి, మహానుభావుడు ఈ రోజుల్లో చూస్తే ప్రతిదానికి సొంత పేరు పెట్టుకుంటారు, కానీ ఫ్రీడమ్ ఫైటరు మన ముఖ్యమంత్రిగా చేసి గుండెలు నిలదీసి నన్ను కాల్చండి అని చెప్పిన టంగుటూరి ప్రకాశం పంతులు గారి పేరుని ఆ కాలేజీకి పెట్టి కొన్ని వందల మంది స్టూడెంట్ ని కొన్ని సంవత్సరాల పాటు ఇప్పటికీ కూడా మరి అక్కడి నుంచి దాంట్లో వొకేషనల్ కోర్సులు ఉన్నాయి. ఎంతో విద్యా వ్యాప్తికి కారకుడయ్యాడు ప్రగడ కోటయ్య గారు.
ఐటీఐ.
దీనికి తోడు వృత్తి విద్యా కోర్సుల్లో భాగంగా ఈ దేశాయిపేటలో ఐటీఐ కాలేజీని పెట్టాడు. ఈ ప్రాంతంలో లైన్మెన్లుగా, ఎలక్ట్రీషియన్స్ గా, లేకపోతే సర్వేర్లుగా అనేక మంది ఉద్యోగ అవకాశాలు పొందటానికి కారణం ఇక్కడ ఐటీఐ ఆయన పెట్టిందే. ఆయన ఒక చేనేతకి దేశవ్యాప్తంగా తెలిసేమో మా ప్రాంతంలో ఆయన చేసినన్ని చేనేతయేతర రంగాలకి. అంతేకాదు, ఈ Ipurupalem straight cut, Vetapalem straight cut అనేది ఒక సముద్రాన్ని తలపిస్తా ఉంటది. ఇవాళ ఒక మురుగు కాలువని, ఒక పంట కాలువని రిపేర్ చేయడానికే నానా తంటాలు పడతా ఉంటారే, అటువంటిది రెండు మూడు నియోజకవర్గాలకు సంబంధించి హెవీ రెయిన్స్ పెడితే ఆ నీళ్లు పొలంలో నుంచి బయటికి వెళ్ళలేక మునిగిపోయి పంటలు నష్టపోతా ఉంటే దీన్ని కోటయ్య గారు ఏ విధంగా నివారించాలి, ఇక్కడ రైతాంగాన్ని ఎలా కాపాడాలి అని భావించి Ipurupalem straight cut, Vetapalem straight cut అనేది అవి పెద్ద సముద్రాన్ని తలపిస్తా ఉంటాయి. ఆ రెండు స్ట్రైట్ కట్లని తవ్వించడం ద్వారాగా ఈ పంటల్ని సకాలంలో నీళ్లన్నీ పోయి పరిరక్షించబడతాయి. అది అద్భుతం. ఈ ఈ కాలంలో అయితే ఎవరు చేయగలిగే వాళ్ళు కాదు. అంతేకాదు, విద్యతో పాటు వైద్య రంగాన్ని కూడా, ఇక్కడ పేదలున్నారు, వీళ్ళు ప్రైవేట్ వైద్యం చేయించుకోలేరు, చాలా మంది చనిపోతారు, చనిపోతున్నారని భావించి ఆయన ఫైట్ చేసి Chirala కి మొట్టమొదటిసారిగా ముప్పై పడకల ఆసుపత్రిని తీసుకొచ్చాడు. అది కూడా మరి దుగ్గిరాల గోపాలకృష్ణ పేరు అనుకుంటా, పేరు పెట్టి హాస్పిటల్ ని అందుబాటులోకి తీసుకొచ్చి Chirala ప్రాంత ప్రజానీకానికి గుంటూరు వెళ్ళకోకుండా, లేకపోతే వైద్యం అందక చనిపోకోకుండా కనీసం గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ పెట్టి ఈ ప్రాంతాన్ని ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి ప్రగడ కోటయ్య.
ఆయన ఇచ్చినన్ని స్థలాలు ఆయన టైంలో బంజీరు భూములను పంచాడు, ఇరిగేషన్ సౌకర్యం తీసుకొచ్చాడు, అనేక మందికి నివాసాలు లేకపోతే అనేక మంది కాలనీలకి ఇళ్ల స్థలాలు కట్టించారు, కేటాయించారు. నిరంతరం శ్రమజీవి మహానుభావుడితో నాకు కొద్దిపాటి పరిచయం ఉండటం నిజంగా అదృష్టం. అటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రాజకీయ ప్రాబల్యం తగ్గింది పంతొమ్మిది వందల ఎనభై తర్వాత అన్నారే, ఎక్కడ తగ్గల. ఇంకా ఆయన జాతిని, ఈ చేనేత వృత్తిని ఢిల్లీ దాకా వినిపించి బడ్జెట్ లో కేటాయించి దీన్ని పరిరక్షించాలా. ఎందుకు పరిరక్షించాలో విషయం కూడా చెప్తాను. మీరు అన్నారు ఇంకొకటి ఏదో ఆధునిక టెక్నాలజీని అందిపుచ్చుకొని వెళ్ళాలా, ఇంకా ఎప్పుడు ఆ పాతకాలం నాటిది. నేను అంగీకరిస్తా. లేటెస్ట్ గా వస్తున్నటువంటి టెక్నాలజీని, లేటెస్ట్ గా వస్తున్నటువంటి పరిశ్రమల వైపు వెళ్ళకపోతే వెనకబడిపోతాం. ఈ విషయంలో నేను మీతో ఏకీభవిస్తున్నా. ఇంకొకళ్ళ అభిప్రాయాలు ఇంకొక విధంగా ఉండొచ్చేమో. అయితే ఈ పరిశ్రమ మీద ఇన్ని కోట్ల మంది ఈ దేశంలో రైతాంగం తర్వాత ఇన్ని కోట్ల మంది ఆధారపడ్డ ఈ చేనేత పరిశ్రమలోకి పవర్ లూమ్స్ వస్తే, ఈ పవర్ లూమ్స్ ఒక్కసారి తలుపులు తెరిస్తే ఈ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళంతా కూడా నిరుద్యోగమై పనులు లేక మళ్ళా మళ్ళా మాడిపోయే పరిస్థితులు ఉంటాయి అనేది ఉంటాయి. ఎందుకు? వెయ్యి మంది చేయాల్సిన పని ఒక్క మిషన్ చేసింది. రైట్, అది కావాల్సిందే, ఆ టెక్నాలజీ కావాల్సిందే. దాన్ని అందిపుచ్చుకోకపోతే వెనకబడే మాట వాస్తవమే. మిడిమిడి జ్ఞానంతో మనం గనక వెంటనే అవి డంపు చేసుకున్నట్లయితే ఇక్కడ జరిగేటటువంటి ఈ వృత్తి మీద ఆధారపడినటువంటి ఈ భారతదేశంలో వీళ్ళందరూ కూడా ఏమయ్యేవారు? ఒక్క ప్రకృతి వైపరీత్యం జరిగి ఒక్క సంవత్సరం గాలివాన వస్తేనో లేకపోతే భూకంపాలు వస్తేనో విలవల్లాడిపోతామే. అటువంటిది ఈ పరిశ్రమలోకి పవర్ లూమ్స్ ఒక్కసారి కనుక తీసుకొని వస్తే ఏమయ్యేది? అయితే ప్రభుత్వాలు దీని మీద చిత్తశుద్ధితో ఆలోచించి వీళ్ళకి ప్రత్యామ్నాయంగా రాబోయే ఇరవై సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాల్లో ఈ పవర్ లూమ్స్ అంచెలంచెలుగా పెంచు, అంచెలంచెలుగా ఒకేసారి కాకు వీళ్ళని ఈ ఈ చేనేత మీద ఆధారపడిన వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చూడాల. కొంతమంది పరిశ్రమల పారిశ్రామికవేత్తగా ఎదగచ్చు, ఎదగపోవచ్చు, అది ఒక టాలెంట్ ని బట్టి ఉంటది. పైపెచ్చు ఆ రంగంలోకి వెళ్ళకోకుండా ఎవరన్నా ఆపారా? ఎందుకు ఆపుతారు? ఎవరి టాలెంట్ వాళ్ళది. ఎక్కడ ఈ ఈ రాజ్యాంగం ఇచ్చిన స్వేచ్ఛ ప్రకారం ఏ వృత్తుల్లోకైనా వెళ్ళొచ్చు, ఎవరైనా తన తెలివితేటలను చూపించుకోవచ్చు. ఆ కుల వృత్తిలోనే ఉండాలని ఎక్కడా లేదు. మీరు కులాల ప్రస్తావన కూడా తీసుకొచ్చారు, దాని జోలికి వెళ్ళను. అయినా ఒకసారి టచ్ చేసి మీరు ఆధునికం వైపు వెళ్ళాలి అని అన్న దాంట్లో నేను ఏకీభవించి దానికి అంచెలంచెలుగా మాత్రమే వెళ్ళకపోతే అనేది నా అభిప్రాయం. ఇవాళ పొగాకు పరిశ్రమ చూడండి, అది క్యాన్సర్ కి దారి తీస్తుంది, దాన్ని బ్యాన్ పెట్టాలి అని అన్నారు. ఏ ఒక్కసారి బ్యాన్ పెట్టలేదే? ఒక సంవత్సరంలోనో ఐదు సంవత్సరాల్లోనో దాన్ని తీసే నిరు రూపుమోపలాదే తగ్గించలేదే. ఎందుకు అంటే ఆ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళు, రైతాంగం ఉండారు, పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళు ఒక్కసారి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. మేధావులు ఆలోచించి ఇదిగో ఈ రాబోయే ముప్పై సంవత్సరాల్లో ఈ పరిశ్రమని, ఈ పొగాకు పరిశ్రమని తగ్గించాలా, దీనివల్ల క్యాన్సర్ నేను నివారించవచ్చు అని ముప్పై సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని అంచెలంచెలుగా తగ్గించుకుంటూ వస్తారు. అలాగే ఈ పవర్ లూమ్స్ ని అనివార్యమైనప్పుడు ఈ చేనేత మీద ఆధారపడినటువంటి వ్యక్తులకి అంచెలంచెలుగా తగ్గించుకుంటూ మీలాంటి నాయకులు, లేకపోతే మాచర్ల మోహన్ రావు గారు, మీరు మాచర్ల మోహన్ రావు గారి గురించి సరే మీకు మీకు అక్కడ సిద్ధాంతపరంగా ఏముండయో ఆ లోతులైతే నాకు తెలియదు, కానీ మోహన్ రావు గారు ఒక కులాన్ని అంటగట్టడము అది సరైనటువంటి విషయం కాదు. ఆయన ఒక సిద్ధాంతంగా మాకు తెలిసినంత వరకు, మాకు తెలిసినప్పటి నుంచి సిద్ధాంతపరంగా పోరాటం చేశారు. ఆయన జీవితాన్ని సిద్ధాంతం కోసం త్యాగం చేశాడు. ఇప్పటికీ కూడా భారతదేశ వ్యాప్తంగా కూడా ఈ చేనేత పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలా అనే దాని మీద అవిశ్రాంతంగా పోరాటం చేస్తున్నారు. ఆయన ఓపిక తగ్గినప్పటికీ కూడా ఆయన రాతల ద్వారాగా, ఆయన ఆర్టికల్స్ ద్వారాగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని కదిలిస్తూ ఆయా శాఖలకి ఉన్నటువంటి మంత్రులకి, ఉన్నత ఉద్యోగస్తులకి లెటర్ల ద్వారా కరస్పాండెన్స్ చేసి ఎంతో కొంత ఒంటెద్దు ప్రభుత్వాలు ఒంటెద్దు పోకడ పోకోకుండా ఆయన కళ్ళెం వేస్తున్నారు. ఆయనకి కులాన్ని అంటగట్టడము అది కరెక్ట్ కాదు. ఆయన చేనేత పరిశ్రమ మీద దేవాంగుల కోసమనో పద్మశాలీల కోసమనో కాదు, చేనేత వృత్తి, చేతి వృత్తి ఓకే, మీరు అన్నట్టు అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో ఈ ఈ ఈ వృత్తుల్లో కొనసాగితే ఆదాయం లేదు, ఇబ్బంది పడుతున్నారు అని అన్నప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలు వాళ్ళ యొక్క టాలెంట్, వాళ్ళ యొక్క పరిస్థితిని బట్టి వెళ్తారు. కాదు అని ఆపితే ఆగుతారా? ఎవరి టాలెంట్ వాళ్ళది, వెళ్ళండి. పైపెచ్చు ఏదో ఒక బిట్లో కూడా చెప్పారు కులాల ప్రస్తావనలో ఎవరి కుల వృత్తి వాళ్ళకు ఉన్నది అనని, ఎవరి కులాలకి సంబంధించిన వృత్తులు వాళ్ళకు ఉండయి అని మీ వీడియోలో చూసాం. ఎవరి కుల వృత్తి ప్రకారం వాళ్ళల్లోనే ఉంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం రాసుకున్న రాజ్యాంగం ప్రకారం ఆధునీకరణ పేరుతోటి మనం గనక ఉన్నత వృత్తుల్లోకి ఆదాయం వచ్చే మార్గాల్లోకి వెళ్ళకపోతే ఆ వృత్తిలోనే కొనసాగాల? మీరు ఆ వృత్తుల్లోనే ఉన్నారు. ఇవాళ చేనేత వృత్తిలో కూడా చేనేత కులాలు నీకు అరవై నుంచి డెబ్బై శాతం దాకా లేరు, ప్రత్యామ్నాయంలోకి వెళ్ళిపోయారు. చదువు రూపంలో డాక్టర్లు అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, ఇంకొక మార్గం ఇంకొక మార్గం ఎత్తుక్కుంటా ఉన్నారు. ముప్పై శాతం మంది మాత్రమే ఆ చేనేత కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ పరిశ్రమ మీద ఆధారపడి ఉన్నట్లుగా తెలుసు. తర్వాత Chirala లో బీసీలకి టికెట్ మేమే అక్కడ ఒక్క వేవర్సే పెట్ల, ఒక్క మాచర్ల మోహన్ రావు, ఒక్క దామర్ల శ్రీకృష్ణనో, బీరక సురేంద్రనో, అవ్వారు ముసలయ్యో పెట్ల. అసలు మేమంతా కూడా Chirala లో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ప్రజా సంఘాలుగా ఏంటి Chirala, మనం ఇక్కడ పరిపాలించే వాళ్ళు లేరా, ఇక్కడ సమస్యలు బయట నుంచి వచ్చిన వాళ్ళకి తెలియట్లేదు, ఇరిగేషన్ సమస్య తెలియదు, చేనేత సమస్య తెలియదు, రైతాంగం సమస్య తెలియదు, బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఒక చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోతారు, అలా జరుగుతా ఉండయి, ఇక్కడ స్థానికులైతే బాగుండు అనని మేము అందరం చర్చించుకున్నాం. ప్రజా సంఘాలు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, లైక్ మైండెడ్ పీపుల్ అందరం కూర్చొని ఒక సమావేశం పెట్టుకొని, ఆ రైట్ ఎక్కువ మంది బీసీలు ఉన్నారు కాబట్టి బీసీలకి టికెట్ ఇవాళ మన ఎస్సీలకి ఆగుదాం, ఎస్టీలు ఆగుదాం, ఈసారి బీసీలకి సపోర్ట్ చేద్దాం అనని ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నమాట వాస్తవమే. దానిలో ఒక చేనేతకు మాత్రమే అని అంటే మిగతా కులాలు దూరం అవుతాయి అనే భావంతో బీసీలకి టికెట్ ఇవ్వండి, ఇక్కడ బీసీలు ఎక్కువగా ఉండారు అని ప్రోత్సహించాం. అందులో భాగంగా కొంతమంది కొన్ని అభిప్రాయాలు చెప్తారు, స్థానికులకైతే ఇంకా బాగుంటది కదా అని. ఓకే, వాళ్ళ అభిప్రాయం ప్రకారం స్థానికులకి కేటాయించే ఏర్పాటు చేయండి అన్నాం. తర్వాత ఎవరు ఆ శ్రీనివాసరావు గారు, తిరువీధుల శ్రీనివాసరావు గారు ఓకే ఆస్పిరెంట్ ప్రయత్నం చేసుకుంటున్నారు, సంతోషమే. ఆయనకి లీడర్ అనే వ్యక్తి టికెట్ కోసం ప్రయత్నం చేశాడు, సంతోషం. ఒకవేళ రాకపోతే ఇక్కడే ఉండి కృషి చేయాలా లేకపోతే ఇచ్చేయాలా? టికెట్ రాలేదు, అది ఏక ఈక్వేషన్స్ తో పార్టీల ఈక్వేషన్స్ రకరకాలుగా ఉంటాయి. ఆయన్ని తరిమి కొట్టారు లేకపోతే ఆయన్ని పంపించారు అనేది కరెక్ట్ అయిన విషయం కాదు లీడర్షిప్ లో. ఎందుకంటే మీకు మీ వాట్సాప్ లో మీ మెసేజెస్ చూస్తున్నాను, మీకు తాపత్రం ఉంది. ఈ ఈ కులాల్లో ఈ చేనేత వస్త్ర ఉత్పత్తి మీద ఆధారపడినటువంటి వాళ్ళని ఉన్నత శిఖరాల్లోకి తీసుకెళ్లాలా, అట్లాగే వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీదకి నడిపించి చట్టసభల్లోకి పంపించాలి అనే తాపత్రం మీలో కనపడుతున్నప్పుడు కనపడుతుంది, సంతోషమే. మీరు ఒక ఆలోచన చెయ్యండి. ఆలోచన చేసి అది ఒక కులానికి పరిమితం కాకోకుండా మిగతా వాళ్ళని కలుపుకొని యుద్ధానికి బయలుదేరాలి. అందుకే అంబేద్కర్ గారు ఒక కులం మీద ఒక జాతి నిర్మాణం చేయలేము, ఒక పునాది నిర్మించలేము అని అన్నది. కులం మీద ప్రయత్నం చేయకూడదు, వృత్తి మీద చెయ్యి, ఇంకొకళ్ళని కలుపుకో, అది బలం. అలా ఒక రకంగా చెప్పాలంటే మాచర్ల మోహన్ రావు గారు ఆ ప్రయత్నంలో కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే దామర్ల శ్రీకృష్ణ గారు కానివ్వండి, ఇలా మీరందరూ కూడా మంచి చైతన్యవంతమైనటువంటి నాయకులు, బ్యాక్గ్రౌండ్ అనేక సంవత్సరాల నుంచి రాజకీయ ఉన్నటువంటి కుటుంబాలు. మీరు విజ్ఞతతోటి ఆలోచించి మీకేమైనా అభిప్రాయ భేదాలు ఉన్నప్పుడు కూర్చోండి, ఒక చోట కూర్చోండి, చర్చించుకోండి. ఇలా బహిరంగంగా మాట్లాడితే ఇంకొకళ్ళు ఇంకొక విషయం మాట్లాడతారు, అలా చులకనయ్యే ప్రమాదం ఉంది. మీరు చేస్తున్నటువంటి కృషికి బయట నుంచి కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు, మా సపోర్ట్ ఉంటది మీలాంటి వ్యక్తులు. అయితే ఇలా కాంట్రవర్స్ గా స్టేట్మెంట్లు, అభిప్రాయాలు ఉన్నప్పుడు మీరు ఇంటర్నల్ గా కూర్చొని చర్చించుకోవాలి, చులకనవుతారు. దయచేసి వీటిని మీరు ఆలోచించుకొని మీరు టీం లీడర్ గా, లీడర్ అండ్ ప్లీడర్ అంటే చట్టం తెలిసిన వ్యక్తి ప్లస్ లీడింగ్ చేసేటటువంటి వ్యక్తి, రెండు పోస్టులు మీరే చూశాను అక్కడ. దాన్ని మీరు ఈ విధమైనటువంటి సూచనలతో గమనించి మీరు ప్రయాణం చేయాలని. తర్వాత ఇంకొక విషయం చెప్తాను. దాంట్లో బీసీ సదస్సులో కూడా ఎవరో స్వలాభం కోసం వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టారు, లేకపోతే ఆ డబ్బులు వస్తాయి రావు అనే మాటలు కూడా వచ్చినట్లున్నాయి. అటు జోలికి అభ్యర్థులు ఖర్చు పెట్టుకుంటారు. అభ్యర్థులు ఖర్చు పెట్టుకోకపోతే ఈ రోజుల్లో అసలు అడుగు కూడా ముందుకు వెళ్ళలేము. దాన్ని అయ్యో అవి తేలిగ్గా పరిగణించుకొని మీరు పెద్దవాళ్ళు, సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు, మీరు ముందు చూపుతోటి కృష్ణ గారు లాంటి వాళ్ళని అభిప్రాయాలు పంచుకుంటూ, మోహన్ రావు గారితో కూడా ఆయన ఏమి ఎవరికి ఏమి ఇది కాదు, మీరు మాట్లాడండి, రండి, కూర్చోండి, చర్చించండి. దేశంలో సంపద అంతా కూడా ఇంకో పూర్వకం ఇంకో పూర్వకం దోచుకొని వెళ్ళిపోతా ఉంటే, మనం ఇక్కడ కొట్టుకుంటా ఉంటే ఎప్పటికీ మనం రాజ్యాధికారం చేతిలోకి రాదు. బడ్జెట్లు కేటాయించేటట్టు చూడండి, సీట్లు వచ్చేటట్టు చూడండి. లేదు కులగణన, ఈ మధ్య కులగణన మీద ఉద్యమాలు. కులగణన చెయ్యండి. ఇది మీరు అన్నట్లు కులాల మీద టికెట్లు ఇస్తున్నప్పుడు, కులాల మీదే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు అవునన్నా కాదన్నా జరుగుతున్నాయి అని అన్నప్పుడు ఈ కులాలకి ఎంత పర్సంటేజ్ ఉండయి, ఆ పర్సంటేజ్ ప్రభుత్వాలు లెక్కయ్యండి, అఫీషియల్ గా లెక్కయ్యండి. ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కులగణన ఉంది, బీసీలకు లేదు. అలాగే ఓసీల్లో కూడా కులగణన చెయ్యండి. ఏ కులాలు ఇచ్చిపుచ్చుకోవటం లేదు కదా, ఎక్కడ ఒక కులం ఇంకో కులం ఇచ్చిపుచ్చుకోవట్లా. సో కాబట్టి కులగణన చేసి ఎవరి పర్సంటేజ్ ఎంత, మాకు సీట్లు కేటాయించండి అనే దాని మీద కూడా మీరు ప్రయత్నం చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.